హాయ్ హాయ్ హాయ్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇంటికా నుంచి నాలుగు గంటలకు బయలుదేరి వచ్చా. కర్టెన్ చూసారా? నిన్న సాయంత్రం వాన, ఈరోజు సాయంత్రం వాన. అందుకే హాయిలు బాయిలు లేకుండా నేరు రోడ్డు పైకి వచ్చేసి చకచకామ ఒక మూడు వందలు సంపాదించేసి ఓపిక బండికి గ్యాస్ పట్టుకొని బండి పక్కన పెట్టేసా. ఏం జరిగింది అంటే, ఆఫీసర్ ఆన్ డ్యూటీ అనేటువంటి మలయాళం సినిమా రెండు మూడు రోజుల నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చూస్తాను. కానీ సగం సినిమా అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా చూడాలి అనేది ఇంట్రెస్ట్ రాలే. బండి ఆపేసి మొత్తం ఒకేసారి చూడాలనిపించింది. నిజంగా సినిమా ఉందిరా బాబు అంటే సాంగ్స్ కూడా పెద్దగా లేవు. రెండు కాలు గంట సినిమా అదిరిపోయింది అనుకో. నిజంగా థియేటర్లో చూస్తుంటే ఇంకా సూపర్గా ఉండేది. అలా ఒక మంచి సినిమా థియేటర్లో మిస్ అయిపోయాయని చెప్పి అనుకున్నా. కానీ నాలాంటి వాడు సినిమాకి పోవాలంటే ఆల్మోస్ట్ నాలుగు వందల నుంచి ఐదు వందలు ఈజీగా ఖర్చు అయిపోతుంది. ఎనీవే, టైం ఎంత అయిందో గమనించలేదు. ప్రశాంతంగా ఓ టీ తాగేసి ఇప్పుడు ఇవంతా విప్పేసి నీట్గా కట్టిపెట్టేసి ఆ తర్వాత రోడ్డు పైకి వెళ్ళాలి. ఇది సంగతి. చూద్దాం ఈ రాత్రి ఎలా జరుగుతుందో. నాకు తెలిసి ఒక రెండు మూడు వరకు నేను రోడ్డు పైన ఉంటా. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోతా, ఎందుకంటే రేపు సండే కాబట్టి. అనుకోకుండా ఇంటికి వెళ్ళాను. ఏడున్నరకు బయలుదేరితే మూడు కిలోమీటర్లు వెళ్ళడానికి గంట సేపు పట్టింది. అట్లా ఎనిమిదిన్నరకు ట్రాఫిక్లోంచి బయటపడ్డా. ఎందుకు అంత ట్రాఫిక్ తిరుపతిలో ఈరోజు నాకైతే తెలియదు. ప్రస్తుతానికి టైం ఒకటి ముప్పై ఒకటి. ఇప్పుడు మళ్ళీ రోడ్డు పైకి వస్తాను. చూద్దాం ఈరోజు రాత్రి ఎలా గడుస్తుందో. నా వైపు నుంచి కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యల వల్ల కొత్త సమస్యలు తెచ్చుకుంటానా, లేకుంటే ప్రశాంతంగా ఆటో తోలుకొని తెల్లారితో చర్చికి వెళ్తానా అనే విషయం అయితే నాకు తెలియదు. చూద్దాం ఈరోజు రాత్రి ఎలా గడుస్తుంది అనేది. నైట్ టైంలో ఓలా ర్యాపిడో కంటే ఊబర్ బాడుగలు ఎక్కువ వస్తున్నాయి. కానీ ఊబర్లో ఏమరా అంటే నా సొంత బండి అయినటువంటి A P thirty nine T G six double zero nine ఆ బండి నంబర్తో ఆ బండి పేపర్తో లాగిన్ అయినాను. కానీ ఇప్పుడు అది వచ్చింది, దాని పర్మిట్ అయిపోయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది అని చెప్పి చెప్పి రకరకాల మెసేజ్లు చూపిస్తుంది. ఏడు రోజులు మాత్రమే మీకు వ్యాలిడిటీ ఉంది అని చెప్పి చెప్పి ఏడు రోజుల తర్వాత ఊబర్ ఏమైనా బ్లాక్ అవుతుందా ఏంటి అనే విషయాలు అయితే తెలియదు. ఊబర్ బ్లాక్ అయితే నైట్ డ్యూటీ చేయడం మళ్ళీ అయితే చాలా కష్టం, వేస్ట్ కూడా. సరే చూద్దాం ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే నేను తిరుచనూరు బ్రిడ్జ్ కాడున్నాను. ఈరోజు ఇంకా ఐదు గంటలు ఉంది. ఏం జరుగుతుందో వెయిట్ చేయాలి. ప్రతి సెకండ్ సస్పెన్స్.
రెండు మూడు రోజులు నుంచి చెప్తాను ఫోన్ కాల్స్ గురించి చెప్తానో చెప్తాను అని. ఇప్పుడు దాన్ని మాట్లాడుకుందాం. ఏంటి అంటే, మొబైల్ ఫోన్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఫోన్ చేస్తాము, వాళ్ళకి మిస్డ్ కాల్ పడుతుంది కదా. ఒకవేళ వాళ్ళు తిరిగి చేయలేదనుకో, మళ్ళీ మనమే చేస్తాం. రెండుసార్లు చేస్తాం, మూడు సార్లు చేస్తాం. ఇది రెగ్యులర్గా చేసే పద్ధతి. కానీ నేను ఫోన్ కొన్ని వాడడం స్టార్ట్ చేసిన తర్వాత ఎవరికైనా ఒక్కసారే చేస్తా. వాళ్ళు రిప్లై ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చెప్పి వాళ్ళ కాల్ కోసం వెయిట్ చేయను, వాళ్ళ రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తా. వాళ్ళు రిప్లై ఇచ్చారా అంటే మన పైన గౌరవం ఉంది, వాళ్ళు రిప్లై ఇవ్వలేదంటే మన పైన గౌరవం తక్కువ ఉంది అని గమనిస్తా. ఒకవేళ వాళ్ళు బిజీగా ఉంటే మళ్ళీ అరగంటకో గంటకో వెయిట్ చేసి ఫోన్ చేస్తా. అప్పటికప్పుడు మాత్రం రెండోసారి మూడోసారి చేయను. ఒకవేళ గంటకు నేను రెండోసారి ఫోన్ చేసినప్పుడు అప్పుడు నాకు అర్థమవుతుంది వాళ్ళు నిజంగా బిజీగా ఉన్నారా, చూసుకున్నారా లేదా అని చెప్పి చెప్పి. ఒకవేళ చూసుకుంటే కూడా మళ్ళీ ఫోన్ చేస్తారా లేదా అని చెప్పి. ఇలాంటి విషయాలన్నీ అంచనా వేసిన తర్వాత వీళ్ళ దగ్గర మన గౌరవం ఎంత అని గమనిస్తా. అంటే ఒక్క ఫోన్ కాల్తో ఎదుటి వాళ్ళని మనం అంచనా వేయచ్చు, వాళ్ళు ఇచ్చేటువంటి రెస్పాన్స్ని బట్టి. ఆ రెస్పాన్స్ సరిగా లేదంటే వీళ్ళ మనసులో మన స్థాయి ఎంత అనేది అర్థం చేసుకోవచ్చు. నేను ఎవరికి కానీ వా సాయంత్రం ఏడు గంటల పైన ఎవరికి ఫోన్ చేయను, నైంటీ నైన్ పర్సెంట్ చేయను. ఎందుకంటే ఏడు గంటల తర్వాత అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతారు, అది వాళ్ళ పర్సనల్ లైఫ్, దాన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. తెల్లవారితో ఏడు గంటల లోపల ఎవరికి ఫోన్ చేయను, ఎందుకంటే అది వాళ్ళ నిద్ర లైఫ్. ఒకరి నిద్రను నా ఫోన్ కాల్తో డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం ఉండదు. ఒకవేళ ఈ మధ్యలో నాకు ఏదైనా ఇబ్బందులు ఉన్నాయనుకో, నా ఏడుపు నేను ఏడుస్తా, నా బాధ నేను బాధపడతా. అంతేగాని ఎవరిని ఎవరిని రాత్రి ఏడు నుంచి తెల్లారి ఏడు వరకు అస్సలు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయను. ఫ్యామిలీ లైఫ్లో ఫోన్లు వచ్చిన తర్వాత మనుషుల మధ్య రిలేషన్స్ మిస్ అయిపోతాయని చెప్పి చెప్పి ఒకవేళ నేను నా ఫ్యామిలీతో ఉంటే ఫోను నా చేతిలో ఉంటే కూడా నా పక్క ఉండేటువంటి మా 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 అక్క, మా చెల్లి, మా బావ, మా బామర్ది, నా ఫ్రెండు, నా చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు ముఖ్యం. వాళ్ళ తర్వాత మాత్రమే నాకు ఫోన్ చేసేవాళ్ళు, ఇంకా ఎవరైనా కావచ్చు. ఒకవేళ నేను చూసుకున్నప్పుడు ఫ్యామిలీ తర్వాత నేను మళ్ళీ వాళ్ళకి రిప్లై ఇస్తాను. కానీ కొంతమందిని చూశాను నేను, మనతో మాట్లాడుతూ అంటారు, కానీ అప్పటికప్పుడు వాళ్ళకి ఏదైనా ఫోన్ వచ్చిందనుకో, ఫోన్ చేసి హలో బావా, తిన్నావా బావా, ఏం చేస్తానో బావా అని మాట్లాడుకుంటారు. ఏ అంటే పక్కన అన్ని పనులు ఆపుకోండి, పక్కన అన్ని పనులు ఆపుకొని వీళ్ళతో మాట్లాడేవాడు వీళ్ళకంటే పోరం ఒకలా కనిపిస్తాడా? ఇది నాకు కరెక్ట్ అనిపించలేదు. ఒకవేళ నాతో మాట్లాడుతూ పక్కన ఫోన్ కాల్ మాట్లాడుతున్నారంటే ఓకే, వీళ్ళ మనసులో మనస్తా ఇంత అని అనుకుంటా. ఇప్పుడు కొంతమంది ఫోన్ చేస్తా, వాళ్ళు ఫోన్లో మాట్లాడుతా అంటారు, నేనేదో ఇంపార్టెంట్ విషయం చెప్తా అంట. ఆ టైంకి ఏం జరుగుతుందంటే వాళ్ళకి ఇంకో ఫోన్ వస్తుంది, ఆ బ్రదర్ లేకుంటే బావా లేకుంటే యుగంధర్ నాకు వేరే కాల్ వస్తుంది, నేను నీతో మళ్ళీ మాట్లాడతానని చెప్పి చెప్పి అంటే ఇప్పుడు నేను ఫోన్ చేసిన వెదవనా, నాకు కనీసం విలువ లేదా అంటే ఆ పక్క ఎవడు ఫోన్ చేస్తారో తెలియదు, సీరియస్ విషయం తెలీదు, కామెడీ విషయం తెలీదు, వాళ్ళు సరదాగా ఫోన్ చేస్తారో తెలియదు. అంటే పక్కన ఆ పక్క కాల్ వెయిటింగ్లో ఉండేవాడికి ఇచ్చే విలువ కూడా నాకు లేదా అని చెప్పి చెప్పిందన్న. ఫోన్ కాల్ విషయంలో మాత్రం నేను చాలా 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 సీరియస్ అవుతా. ఇవన్నీ మీకు చెప్పేది మీరు కూడా ఫోన్ కాల్ విషయంలో వాళ్ళ మనసులో మీ స్థాయి ఏంటి అని అంచనా వేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. నాకు వచ్చే ప్రతి కాల్ ఇంపార్టెంట్, నా కంటికి కనిపించే ప్రతి మనిషి ఇంపార్టెంట్, నా పక్కన కూర్చొని నాతో మాట్లాడే ప్రతి ఒక్కడు ఇంపార్టెంట్. నాకు మనిషి ఇంపార్టెంట్, నా ముందరుండేవాడు ఫస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి ఫోన్ కాల్ విషయం మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటాను. ఇదే విధంగా మీరు కూడా కొంచెం గమనించి చూడండి, ఫోన్ కాల్ విషయంలో మీ విలువ వాళ్ళ మనసులో ఎలా ఉంది, మీ స్థాయి వాళ్ళ మనసులో ఎలా ఉంది అనే విషయాలు మీకు అర్థమవుతాయి. కొంతమందితో మాట్లాడుతా అంట, చాలా సీరియస్ విషయాలు మాట్లాడుతా అంట, నా ఏడుపు కావచ్చు, నా బాధ కావచ్చు, వేరే ఏదైనా కావచ్చు, మాట్లాడుతా అంటే అప్పుడే వాళ్ళకి ఫోన్ వస్తుంది, ఆ హలో చెప్పు అని చెప్పి చెప్పి పక్కన ఉండేవాడు కనీసం విలువ ఇవ్వరా, కనీసం మనిషిగా కూడా చూడరా. నేను వేరే ఒకరికి వేరే ఒక ఆయనకి ఫోన్ చేశాను, ఫోన్ చేశాను, నాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. నాకు రెండోసారి ఫోన్ చేసి అలవాట్లేదు. ఆడి తర్వాత రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత ఫోన్ చేశా, అప్పటి వరకు నేను ఫోన్ చేయలేదు. ఏంటి అంటే ఆ రోజు అయితే చెప్పాను నేను, ఫోన్ చేశాను, నువ్వు పెద్దగా పట్టించుకోలేదు అని చెప్పి చెప్పాను నేను. సరే కాల్ లిస్ట్లో చూస్తే మిస్డ్ కాల్ ఉంది. అరే రే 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 నేను గమనించలేదా అన్నాడు. సరే నేను నీకు కొడుకు వరుస అవుతా, అదే ప్లేస్లో నీ కొడుకుండి నీకు ఫోన్ చేస్తుంటే మిస్డ్ కాల్ పడిన తర్వాత నువ్వు కాల్ చేస్తావా చేయవా? చేస్తావు కదా. అంటే నువ్వు నీ కొడుకు ఇచ్చేటువంటి విలువ నాకివ్వడం లేదు కదా, అంటే నీ కొడుకు నేను సమానం కాదు కదా. అలాంటప్పుడు ఈడు నా కొడుకు అని చెప్పి చెప్పిందా నా రోడ్డు పైన పరిచయం, అబ్బా ఈడు నా కొడుకు అని నా గురించి గొప్పలు చెప్పుకోవడం ఎందుకు, వేస్ట్ కదా. కాబట్టి నా గురించి నీ కొడుకు అని చెప్పి చెప్పుకోవద్దు. నీ కొడుకు ఇచ్చే విలువ ఇవ్వనప్పుడు, కనీసం ఫోన్ కాల్ విషయంలో కూడా విలువ ఇవ్వనప్పుడు అప్పుడు నేనేమన్నా అంత పనికి మాలినోనా అని చెప్పి అడిగా. అంటే కొట్లాడితేనే గొడవ పడితేనే కాదు, ఫోన్ కాల్కు సరిగా రెస్పాన్స్ లేదంటే కూడా మనిషిని మనం అంచనా వేసుకోవచ్చు. తర్వాత నేను ఎవరికి రెండోసారి ఫోన్ చేయను కదా, ఎవరన్నా నాకు ఒకసారి ఫోన్ చేస్తే నేను వాళ్ళకు మిస్డ్ కాల్ బట్టి ఆ తర్వాత రిప్లై ఇస్తా. మరి కొంతమంది ఉంటారు వరుసగా ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఫోన్లు చేస్తూనే ఉంటారు. ఇట్లా మళ్ళీ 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 కాల్ చేస్తే నాకు విసుగు వస్తుంది, చిరాకు వస్తుంది, కోపం వస్తుంది, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేస్తా.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేస్తా. ప్రపంచంలో అత్యంత విలువైంది నాకు ఏదైనా ఉంది అంటే నా ఫోన్ కంటే కూడా నా ఫ్యామిలీ నాకు విలువైంది. ఫ్యామిలీ తర్వాత ఏదైనా. అంత ఇంపార్టెంట్గా ఫోన్ చేస్తుంటారు కదా, వాళ్ళతో ఈరోజు ఫోన్ చేస్తారు కదా, రేపు ఫోన్ చేస్తా, ఏం బా బ్రదర్ ఏమి ఫోన్ చేస్తారు, ఏంది విషయం అని చెప్పి చెప్పి అంటే నన్ను ఫోన్ చేసి టార్చర్ పెట్టడం అతి పెద్ద తప్పు. రెండోసారి ఫోన్ చేయడం అతి పెద్ద తప్పు. కావాలంటే నాకు ఫోన్ చేసి నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదనుకో, మెసేజ్ పెట్టచ్చు, నీతో నాకు పలానా పని ఉంది, దానికోసం నేను నీకు కాల్ చేశాను, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఇది నా పరిస్థితి, ఏదైనా సహాయం చెయ్యి అని అడగచ్చు. లేకుంటే సలహా కావాలి అని అడగచ్చు. లేకుంటే నా పరిస్థితి ఇది, నాకు నా టైర్ పంచర్ అయిపోయింది బా నువ్వు రావాలి అని నన్ను అడిగితే మెసేజ్ పెడితే అప్పుడు ఆ సిచ్యువేషన్ చూసి ఆ కష్టాన్ని చూసి నేను వెంటనే స్పందిస్తా. ఎందుకో ఈ ఫోన్ కాల్ విషయంలో మీకు చెప్పాలనిపించింది నిజంగా. దీనివల్ల మీకంటూ ఒక ఐడియా వస్తుంది అనిపించింది, అందుకని ఈ విషయం అయితే మీకు చెప్పాను. ఈ ఫోన్ కాల్ విషయంలో మీకు ఏది ఎలా అర్థమైందో నాకైతే తెలియదు అది. అబ్బా ఎనీవే అందరికీ గుడ్ నైట్. బాగున్నారా? క్షేమంగా ప్రశాంతంగా పడుకోండి. మనం మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye, tata, bye bye, see you.